వెల్కమ్ టు టీవీ న్యూస్ చేపట్టిన ఎమ్మెల్యే ూచపల్లి శివప్రసాద్ రెడ్డి దర్శిలోని తన నివాసం వైసీపీ కార్యకర్తలు నాయకులపై పోలీసులు అక్రమంగా కేసులు పెడుతున్నారు అంటూ మంగళవారం నిరసనకు దిగారు ఎస్ఐసిఐలు తమ వారిని వేధిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు తమ వర్గానికి చెందిన వారిపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఎమ్మెల్యే ఆరోపించారు

కేసులు అక్రమ కేసులు పెట్టడం వాళ్ళని నిర్బంధం చేయడం ఎలక్షన్లు అయిన తర్వాత నుంచి కూడా ఎన్నో కేసులు వైఎస్ఆర్సీపీ నాయకుల మీద పెట్టాం ఎన్నో రకాలకు ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి ఈరోజు ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిరసన వ్యక్తం చేస్తున్నాము ఈ నిరసన ప్రోగ్రాంకి మేము ప్రజాస్వామ్యంగా శాంతియుతంగా నిరసన ర్యాలీ చేసుకున్నాముంటే కావాలని ఈ ఎస్ఐ కోసం సపోర్ట్ చేసిన కోసం సుమారుగా మూడు వందల మందిని పోలీసులు ఇచ్చేసి ఈరోజు మొత్తం సరస్ చేశారు మేము ఎప్పుడూ పోలీస్ వ్యవస్థకు మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు ఎంతోమంది మంచి ఆఫీసర్లు చూసాం పోలీస్ వ్యవస్థలో ఒకరు ఇద్దరు దర్శి ఎస్ఐ మురళీ లాంటి వాళ్ళు వల్ల పోలీస్ వ్యవస్థకే మచ్చ వస్తుంది ఇటువంటి వ్యక్తి ఒక ఎస్ఐగా పనిచేయకుండా ఒక పూర్తిగా పచ్చ చొక్కా వేసుకున్న టీడీపీ కార్యకర్తలాగా పనిచేసి టీడీపీ లాగా పనిచేసి ఒక ఎస్ఐ రౌడీలాగా ప్రవర్తిస్తున్నాడు ఈ కాన్స్టిట్యున్సీలో దయచేసి ఇతను ఇతను వచ్చిన కాడి నుంచి కూడా ఎంతోమంది వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ముఖ్యంగా చలవేంద్ర అనే గ్రామంలో మన వినాయక చవితి నిర్మించినప్పుడు ముఖ్యంగా మహిళలందరం కూడా బూట్ కాల్తోని ఇంటి మీద రౌ రౌడీ విధంగా ఇల్లు పగలగొట్టి గ్లాసులు కొట్టి వాళ్ళందరూ తీసుకొచ్చి ఆరాస్ చేశాడు అదేవిధంగా నిన్న కొత్తరెడ్డిపాలెం గ్రామంలో ఒక చిన్న తగాద జరిగితే అవతల కావాలి టీడీపీ వాళ్ళు చౌటుపాలెం అనే గ్రామాన్ని సుమారుగా ముప్పై మంది వచ్చేసి వైసీపీ కార్యకర్తలను అటాక్ చేస్తే వైసీపీ నాయకుల మీద కేసులు పెట్టారు కానీ టీడీపీ మీద కార్యకర్తలు కేసులు పెట్టాలి ఆ రోజు తగా జరిగేటప్పుడు ఎస్ఐ ఉన్నాడు అట్లీస్ట్ కనీస బాధ్యత నువ్వు అవతల మీద కేసులు పెట్టాలని బాధ్యత లేదు ఎవరన్నా వైఎస్ఆర్సీపీ నాయకులు అనే వాళ్ళు స్టేషన్ పోతే మీరు మీకేడు అవసరం మీరు బయటికి పోండి మీరు ఇక్కడ వచ్చే అవకాశమే లేదు ఇది మీ గవర్నమెంట్ కాదు టీడీపీ గవర్నమెంట్ మీరు ఏ కేసులు ఇచ్చినా కూడా మేము పట్టించుకోమని పరిస్థితి వచ్చింది స్వయా నేను రెండు కంప్లైంట్లు ఎస్ఐ గారికి డిఎస్పీ గారికి సీగా తీసుకొస్తే నా మీద కూడా నిన్న బొట్లబాల్ అనే గ్రామంలో నా బండి మీద అటాక్ చేసి ఒక వ్యక్తి సుబ్బాయుడు అనే వ్యక్తి అటాక్ చేస్తే అతని మీద కేసులు పెట్టమంటే అతని మీద ఎఫ్ఐఆర్ పెట్టరు కానీ ఎవరు నన్ను రక్షించడానికి వచ్చే అనే వ్యక్తి అతను తప్పిస్తే కావాలి అంజేడి వ్యక్తి మీద త్రీ నాట్ సెవెన్ పెట్టేసి రాత్రి మొత్తం కొడుతూ మొత్తం నిర్బంధం చేశారు అట్లీస్ట్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ చూపించలేదు ఎంతో విధంగా మొత్తాన్ని అమానుషంగా మహిళలను చూడకుండా ఎన్నో విధాలుగా బూతులు మాట్లాడుతూ హరాస్ చేసిన వ్యక్తి ముఖ్యంగా ఎస్ఐ అనే వ్యక్తి ఇటువంటి వ్యక్తి ఎస్ఐ ఉత్తుకే పడికిరాడు ఎప్పుడు మొత్తం టీడీపీ గవర్నమెంట్లో అనుకున్నాడేమో పదవులు ఎప్పుడు శాశ్వతం కాదు వస్తే అధికారులు వస్తూ ఉంటే పోతా ఉంటాయి కానీ చట్టపాకారం చేసుకునే ఎస్ఐలు ప్రశాంతంగా ఉంటారు నీలాంటి వ్యక్తులు ఎప్పుడొకప్పుడు సస్పెండ్ అవుతారు మేము గుర్తు గుర్తు పెట్టుకుంటాము మా జగన్మోహన్ గారు దృష్టి పెట్టి తీసుకెళ్తాము దయచేసి ఈ ఎస్ఐ మీద సిఐ మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పేసి వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా ఈరోజు సాయంత్రం ఎస్పీ గారిని కూడా డిస్కెళ్ళేసి మొత్తం రిప్రజెంటేషన్లు మాకు ఏ విధంగా అన్యాయం జరిగిందో వీడియో క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి అన్ని ఆధారాలు ఫోటో క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నీ తీసుకెళ్లి మా నాయకుల మీద హరాస్ చేసింది కేసులు పెట్టింది అన్ని ఫోటో క్లిప్పింగ్స్ అన్నీ ఉన్నాయి నేను కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు ఎఫ్ఐఆర్ కూడా అట్లా ఒక ఎమ్మెల్యేకి న్యాయం చేయలేని ఎస్ఐ ఉంటే ఉంది పోతే ఉంది దయచేసి ఎస్పీ గారు రియాక్ట్ అయ్యి ఇటువంటి ఆ ఎస్ఐ మీద యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేసి ఒక మంచి ఎస్ఐని ధరిచి మండలానికి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ లా అండ్ ఆర్ని దయచేసి ఎస్ఐ గారు ఎస్పీ గారు మెయింటైన్ చేయాల్సింది కోరుకుంటూ మరొకసారి డిమాండ్ చేస్తున్నా ఏ కార్యకర్తగా అన్యాయం జరగకుండా ప్రజాస్వామ్యబద్ధంగా అవసరమైన కేసులు పెట్టుకోండి అరాస్ట్ చేసి కొట్టడం బూటు కాలు తండటం లాఠీ కాలు కొట్టడం అదే చేయద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఎప్పుడు ఎస్పీ గారికి ఎప్పుడు పోలీస్ వ్యవస్థకి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటాం వాళ్ళు ఈరోజు అడిగిన ప్రకారం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు కాబట్టి నేను ఒక ఎమ్మెల్యేగా ఉండి ప్రజాప్రతినిధిగా ఉండేసి అల్లర్లు జరుగుతున్న దృష్టిని దృష్టిలో పెట్టుకొని నేను అవసరం చేసి కావాలని ఈ విధంగా నిరసన వ్యక్తం చేస్తాను ఒక విధంగా కాదు ఇటువంటి కార్యక్రమాలు మళ్ళా జరిగితే మా జగన్మోహన్ గారు దృష్టికి తీసుకెళ్లి ఇంకా భారీ ఎత్తున కూడా ప్రొడ్యూస్ చేయడానికి కూడా రెడీ ఉన్నాము అవసరమైతే మా నాయకుడిని కూడా ఇక్కడ పిలిపించి దర్శకాలిలో జరుగుతున్న అన్యాయాన్ని అమానుషాన్ని ఈ వేధింపుల్ని ఈ రౌడీ పోలీసు అగాత్యాయాలను కూడా మేము ఎండగట్టే భయస్తోంది కాబట్టి దయచేసి ఎస్పీ గారు మాకు లక్ష్యం కల్పించండి మా వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ ప్రజలందరికీ లక్ష్యం కల్పించండి ఈ ఎస్ఐ ని యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పి కోరుకుంటాం